జై హింద్ స్వా. ఈరోజు మనం పలాస మండలం కేశపురం గ్రామంలో ఉన్నాం. ఈ కేశపురం గ్రామం అనేది ఈ మధ్య వార్తల్లో వచ్చింది. ఇక్కడ ఒక దారుణమైన సంఘటన జరిగింది. మూఢనమ్మకాల నెపంతో చేతబడి అనే పేరుతో ఒక వృద్ధుడిని దారుణంగా కిరాతకంగా హత్య గావించబడ్డారు. ఆ సంఘటన ఖండించేందుకు బాధితులకు సంఘీభావం తెలియజేసి ఆ ఎవరైతే ఆ హత్య చేశారో వారిని తీవ్రంగా శిక్షించాలని ప్రజా హక్కుల సంఘం మరియు మూఢనమ్మకాల సంఘం తరపున డిమాండ్ చేయడానికి ఈ గ్రామ సందర్శన జరిగింది. ఆ కుటుంబం చెప్పే పరిస్థితి చూస్తుంటే ఈ రోజుల్లో విజ్ఞానం ఎంతగా అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో మానవుడు అంతరిక్షలా అంతరిక్షలకు పోయి గ్రహాలను పరిశోధిస్తున్న రోజుల్లో కూడా ఇటువంటి మూఢనమ్మకాలతో ఒక సాటి మనిషిని ఇంకొక వ్యక్తి చంపడం అనేది చాలా దారుణంగా తయారైంది. కాబట్టి ప్రభుత్వం వారు దీని మీద దృష్టి పెట్టి ప్రభుత్వ పాఠశాలల్లో సిలబస్ల్లో కూడా ఒక మూఢనమ్మకం నిర్మూలన అనే ఒక పాఠ్యాంశాన్ని సిలబస్ని ప్రవేశపెట్టి పిల్లల్లో చైతన్యం తీసుకుని వచ్చి మన సమాజాన్ని మంచి దిశగా నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఈ ఊర్లో యువకులు కూడా ఉన్నారు. ఆ సంఘటన జరిగినప్పుడు ఏ ఒక్కరు కూడా స్పందించని సంగతి అయితే మనం చూస్తున్నాం. అంటే ప్రజలు ఎంతలా మూఢనమ్మకాల్లో కూరుకుపోయి సాటి మనిషిని పక్కనే చంపుతున్నా కూడా పట్టించుకోని పరిస్థితుల్లో మన మతం మతం మత్తులో మునిగిపోయి తేలుతున్నారు. ఈనాటి ఈ కేశపురం సంఘటన ఒక పెద్ద ఉదాహరణ. కాబట్టి ప్రజలందరూ కూడా డాక్టర్ని నమ్మండి, దాసుల్ని నమ్మకండి. మనము దాసుల్ని నమ్మొద్దు, డాక్టర్ మాట వినాలి. డాక్టర్ చెప్పిన వెంటనే మనం వెళ్ళాలి. ఏదైనా బాగోలేకపోతే వెంటనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. అంతేకాని దాసుడు మాటలు నమ్మితే ఈవేళ కేశపురంలో జరిగిన సంఘటనే ఎవరో ఒకరు బలి కావస్తారు. వాడు ప్రజల తాలూకా లోటుపాట్లను, వాళ్ళ బలహీనతలను దృష్టిలో ఉంచుకొని డబ్బు చేసుకొని తన పబ్బం గడుపుకుంటున్న దాసుడు ఈవేళ వెంటనే డబ్బు ఉంది కాబట్టి వెంటనే బెయిల్పై వచ్చి రిలీజ్ అయ్యి ఆయనకి రాజకీయ అండదండలు కూడా ఉన్నాయి కాబట్టి ఆయన సమాజంలో స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. అటువంటి దాసుల్ని మన పోలీసు వాళ్ళు కఠినంగా శిక్షించి వాళ్ళని వెంటనే ఎన్కౌంటర్ చేసి పారేవాలి అటువంటి దాసుల్ని. అప్పుడే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. కాబట్టి ప్రజలందరూ చైతన్యవంతమై ఇటువంటి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి మన సంఘంతో కలిసి వచ్చి మనం ప్రజల్లో చైతన్యం తీసుకునే భాగంలో మనం అందరూ పాలు పంచుకోవాలి. అలాగే ఈ ఊర్లో రానున్న రోజుల్లో ఒక చైతన్య కార్యక్రమం అనేది తీసుకురావడానికి మా వంతుగా మేము ప్రయత్నిస్తాము. బైర్ నరేష్ అన్నగారితో మాట్లాడి ఇక్కడ ఒక మ్యాజిక్ షో, ఒక మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఒక మ్యాజిక్ షో అనేది కూడా పెట్టడానికి మా వంతుగా కృషి చేస్తామని తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై ఇన్సాన్, జై ఇన్సాన్.